అబద్దాల రేవంత్ పై జంగ్ సరం మోగించేందుకు కరీంనగర్ కు కేసీఆర్ వస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ అన్నారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి సంబంధించి కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా ఆ ఆ ఊగిపోయడం ఆవేశంతో ఇంకా దిక్కుమాలిన పదం ఏంటంటే మానవ బాంబులైపోతం రేవంత్ రెడ్డి గారు ఒకటే మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవరో కాదు నిన్ను కూల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్ళు నిక్షేపంలాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్ సో బీ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చేయాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడివో ప్రజలకు కూడా తెలిసి రావాలి ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం మీద తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకొని ఆగదాగం కాకు నీవు బీపీ గోలేసుకో మంచిగా సల్ల కూసో నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు నీకు ప్రమాదం అంటూ ఉండదంటే నీ పక్కన కాంగ్రెస్ కాంగ్రెస్లతో ఉన్న తప్ప మా నుంచి నీకేం బాధ లేదు నువ్వు ఐదేళ్ళు కొనసాగు నువ్వు అట్లే ఉండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినవు ఒకటి కాదు రెండు కాదు చార్సో బీస్ హామీలు ఇచ్చినవు ఆ చార్ సో బీస్ హామీలు నిలబెట్టుకోకపోతే ఎంబడవర్తం ఎంటాడతం ఈ ఇడిచిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా